ఇవ్వండి. Hi friends, welcome to my channel ismart advita vlogs అండి. మీరు చూసేదైతే మాత్రం గోదావరి అన్నమాట. గోదావరి ఒడ్డున సీనియర్ ఎన్టీఆర్ గారు విగ్రహం నిలబెట్టారు. మీరందరూ బాగున్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగోవాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేమైతే గోదావరి గట్టుకి అలా చల్లగాలికి వచ్చామన్నమాట. అలానే ఇది ఆలం ఏంటన్నారు, ఆనం కళాకేంద్రం అటండి.
ఆనం కళాకేంద్రం.
ఇక్కడ ప్రోగ్రామ్స్ అవి జరుగుతాయటండి. అంటే భరతనాట్యం ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయంట.
కళా ప్రదర్శనలు ఇస్తారు.
కళా ప్రదర్శనలు అవి ఇస్తారటండి. అంటే మేము సినిమాకి వెళ్దామని సినిమాకి వెళ్ళి అక్కడ టైం ఉందని అక్కడికి వచ్చామన్నమాట అండి. అక్కడికి వస్తే అక్కడ చాలా బాగుంది. అంటే ఇంతకుముందు కూడా మేము వెళ్ళామండి. ఇదంతా మాత్రం రాజమండ్రి అండి. మీరు ఫస్ట్ నేను చూపించింది కూడా రాజమండ్రే. రాజమండ్రిలో గోదావరి అండి, పుష్కరాల రేవు అంటారు దాన్ని. ఇదంతా ఓపెన్ ప్లేస్ బాగుందనేసి చిన్న వీడియో తీశానండి నేను.
నా సామి రంగా.
మేము తీసుకున్న టికెట్ల పేర్లు చెప్తున్నారండి ఈయన. అంటే మేము మహేష్ బాబు గుంటూరు కారం సినిమాకని వెళ్ళాము, టికెట్లు దొరకలేదు. నా సామిరంగా అని ఒక సినిమా వచ్చింది కదండి, దానికి టికెట్లు తీసుకున్నాం అన్నమాట.
సరిగమ్మ పడాలి, అవన్నీ పడాలి.
అవి కూడా లేవనుకోండి, బ్లాక్లో కొనుక్కున్నాము. అంటే వెళ్ళాం కదా మనం, వెనక్కి రాకూడదు అనేసి ఒక మైండ్లో ఒకటి ఫిక్స్ అయిపోయి వెళ్ళామంటే కంపల్సరీ అది చూసి రావాలన్నమాట. నాకైతే చిన్నప్పటి నుంచి ఉన్న అలవాటు అండి, సినిమాలంటే పిచ్చి. ఎక్కువ చిరంజీవి సినిమాలు చూసేదాన్ని నేనైతే మాత్రం. నాకు చిరంజీవి ఫేవరెట్ కూడా, నేను చాలా ఇష్టం అండి చిరంజీవి గారు అంటే.
ఒక బిట్ ఎక్కువ అవుతుంది, ఒక సెకండ్ ఎక్కువ.
అలానే ఇప్పుడు మీరు చూసేది ఏంటంటే, అక్కడ మేము వెళ్ళిన దగ్గర ఏంటంటే తెర కట్టి ఎప్పుడో ఒకప్పుడు 30 సంవత్సరాల క్రితం సినిమాలు వేసినట్టుగా రోజుకొక సినిమా వేస్తారటండి. ఈ రోజు వేసే సినిమా అయితే ఇదైతే ఖాదీ బండారటండి. ఒకప్పుడు చాలా ఫేమస్ అట ఖాదీ బండారంటే. అక్కడ చాలామంది కొనుక్కోవడానికి వచ్చేవారటండి బట్టలు. అలానే ఇదంతా సినిమా వేసినప్పుడు ఇక్కడ కూర్చొని చూస్తారటండి.
Open air theatre.
Open
Air theatre.
Air theatre అటండి.
doctor Brahmadesam సుబ్రహ్మణ్యమే కానీ ఇంకొక.
అక్కడికి ఫుడ్ కూడా పట్టుకొని వచ్చి తింటూ చూస్తారంట, ఎంజాయ్ చేస్తూని. మమ్మల్ని కూడా ఉండండి వేస్తాము వేసేస్తాము ఒక అరగంటలో అన్నారు. లేదండి టికెట్లు తీసుకున్నాము, మేము సినిమాకని వచ్చాము, మళ్ళీ ఎప్పుడన్నా వస్తామండి అనేసి వచ్చేసామన్నమాట. చాలా పెద్ద ఇది కట్టారన్నమాట, తెర కట్టారండి.
ఇక్కడ 2 థియేటర్లు ఉన్నాయండి. రాజమండ్రిలో థియేటర్ల పేర్లు కూడా మార్చేశారన్నమాట. ఒకప్పుడున్న పేర్లు అయితే లేవండి. అవి పాత పేర్లు తీసేసి కొత్త పేర్లు పెడుతున్నారు. ఈ వీడియో ఇంతే అండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్. బాయ్.